ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అందరికీ నమస్కారం. నేను G Rajeshwar Reddy, General Manager, Indian Bank. Indian Bank వాళ్ళు రేపు ఎల్లుండి అంటే 31 ఆగస్టు శనివారం అండ్ 1 సెప్టెంబర్ ఆదివారం అసెట్స్ ఫెయిర్ అని చెప్పేసి ఇక్కడ జయ గార్డెన్స్లో పెడుతున్నాము. ఇలాగే సైమల్టేనియస్గా విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతిలో కూడా పెడుతున్నాము. అసెట్స్ ఫెయిర్ అంటే ఏంటంటే ఎవరైతే loan మా దగ్గర తీసుకుంటున్నప్పుడు ప్రాపర్టీస్ మార్గేజ్ చేసి అది కట్టకపోవడం వల్ల మొండి బకాయిలు అయిన వాటిని ఈ ఆక్షన్ ద్వారా మేము సేల్ చేయదలుచుకున్నాము. ఆక్షన్ వచ్చేసి 11th September అంటే 11 సెప్టెంబర్, 25 సెప్టెంబర్ 2 రోజుల్లో ఉంటుంది. రేపు ఎల్లుండి ఆ ప్రాపర్టీస్ గురించిన డీటెయిల్స్ అన్నీ ఈ అసెట్స్ ఫెయిర్లో డిస్ప్లే చేస్తున్నాము. ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ అసెట్స్ చూసిన తర్వాత ప్రాపర్టీస్ కూడా దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. ఆ పార్టిసిపేట్ చేయడానికి ఈ ఆక్షన్ ద్వారానే ఉంటుంది. అది వచ్చేసి www.ebikray.comలోకి వెళ్తే ఇంకా పూర్తి వివరాలు ఉంటాయి. Indian Bank నుంచి మరొకసారి అందరికీ విన్నపం ఏంటంటే ఈ అసెట్స్ ఫెయిర్ను సద్వినియోగం చేసుకోండి. 10 లక్షల నుండి 3 కోట్ల వరకు గల ప్రాపర్టీస్ కూడా ఇందులో అసెట్స్ ఫెయిర్లో మేము పెడుతున్నాం. సార్ హిందీ బోలేండి.
हम लोग ने जो है 31 अगस्त एंड 1 सितंबर को एसेट फेयर एक रखे हैं, जो कि आंध्र प्रदेश एंड तेलंगाना बोथ स्टेट को कवर कर रहा है। उसमें both commercial and domestic property भी डिस्प्ले होगा एंड वैकेंट प्लॉट भी डिस्प्ले होगा उसमें। और उसमें आप लोग उसको देख सकते हैं ebikray.com portal को जाके, गवर्नमेंट पोर्टल को, उसमें सारा डिस्प्ले होगा। और उसमें जो है जो पार्टिसिपेट करेंगे उसमें 10% पहले जमा करना पड़ेगा और उसको जो बाकी जो पैसा है उसको वो लोग 30 दिन या 45 दिन जो भी होगा उसमें देना पड़ेगा। इसमें हम लोगों ने जो है loan का फैसिलिटी भी रखे हैं, जो उसको loan लेना चाहेगा वहाँ भी हम लोग loan उसको कर सकते हैं।